జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. టాలీవుడ్లో చాలా తక్కువ మంది స్టార్ హీరోలు మాత్రమే వేగంగా సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. అందులో కింగ్ అక్కినేని నాగార్జున ఒకరు. ఈ మధ్యకాలంలో ఆయన చాలా స్లోగా సినిమాలు చేస్తున్నారు. ఈ క్రమంలో ఇటీవలే నా సామిరంగా అనే సినిమాతో సంక్రాంతి బరిలోకి వచ్చారు. ఈ చిత్రానికి మంచి టాక్ వచ్చింది. ఓవర్సీస్లో కూడా పాజిటివ్ రివ్యూలు వచ్చాయి. తెలుగు రాష్ట్రాల్లో కూడా మంచి స్పందన సంపాదించుకుంది. ఈ సంక్రాంతికి వచ్చిన సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ని బాగా ఆకట్టుకుంది. ఊహించిన విధంగా వసూళ్లు రాబట్టి టార్గెట్ని చేరుకుంది. నిర్మాతకు కూడా మంచి లాభాలు వచ్చాయి. ఇప్పటికే లాభాల్లోకి తీసుకువచ్చేసింది సినిమా. నాగార్జున నా సామిరంగా సినిమా పద్నాలుగు రోజుల్లో ఎంత రాబట్టింది, పదిహేనో రోజు వసూళ్లు ఎలా ఉండనున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. కింగ్ అక్కినేని నాగార్జున హీరోగా విజయ్ బిన్ని తెరకెక్కించిన సినిమా నా సామిరంగా. ఈ మాస్ అండ్ ఫ్యామిలీ మూవీని శ్రీనివాస సిల్వర్ స్క్రీన్ బ్యానర్పై శ్రీనివాస చిట్టూరి నిర్మించారు. ఇందులో అషికా రంగనాథ్ హీరోయిన్గా అల్లరి నరేష్, రాజ్ తరుణ్ కీలక పాత్రలు పోషించారు. Oscar award winner M M Keeravani సంగీతాన్ని అందించారు. ఈ చిత్రానికి అద్భుతమైన బిజినెస్ జరిగింది. నైజాంలో ఐదు కోట్లు, సీడెడ్ రెండున్నర కోట్లు, ఏపీ మిగిలిన ప్రాంతాలు ఎనిమిది కోట్ల మేర బిజినెస్ జరిగింది. తెలుగులో పద్దెనిమిది కోట్ల ఇరవై లక్షలకు అమ్ముడైంది. Karnataka plus rest of India కోటి, ఓవర్సీస్ రెండు కోట్లతో కలిపి పద్దెనిమిది కోట్ల ఇరవై లక్షల మేర నాగార్జున సినిమా బిజినెస్ అయింది. పద్నాలుగో రోజు తెలుగు రాష్ట్రాల్లో రెస్పాన్స్ మళ్లీ పెరిగింది. రెండు కోట్ల ఇరవై లక్షల వరకు వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. ప్రపంచవ్యాప్తంగా యాభై ఆరు కోట్లకు పైగా వసూళ్లు తీసుకువచ్చింది. నైజాంలో ఈ సినిమాకి మంచి స్పందన వస్తోంది. ఫ్యామిలీ ఆడియన్స్ని బాగా ఆకట్టుకుంది. సంక్రాంతికి లేటుగా వచ్చిన కింగ్ అక్కినేని నాగార్జున అద్భుతమైన విజయాన్ని అందుకున్నారు. ముందు థియేటర్ల కొరత అనేది కాస్త ఇబ్బంది పెట్టినా తర్వాత థియేటర్ల సంఖ్య క్రమంగా పెరుగుతూనే వచ్చింది. మౌత్ పబ్లిసిటీ బాగా పెరిగింది. క్రేజీ కాన్సెప్ట్తో వచ్చిన ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ పంతొమ్మిది కోట్లుగా నమోదైంది. ఇప్పటికే లాభాల్లోకి వచ్చేసింది. ఇక పదిహేనో రోజు సినిమా దాదాపు కోటిన్నర వరకు వసూళ్లు తీసుకువచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. మొత్తానికి వీకెండ్ కావడంతో సినిమా వసూళ్లు మరో నలభై లక్షలు పెరిగే అవకాశం ఉందని కూడా అంటున్నారు. ఫిబ్రవరి వరకు పెద్ద సినిమాలు ఏమీ లేకపోవడంతో ఈ సినిమాకి ఇంకా కలిసి వచ్చే అంశాలు కూడా ఉన్నాయంటున్నారు.